నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం మరి మీరు కనుక చూసుకుంటే రామకృష్ణ మిషన్ 115వ వార్షిక సర్వసభ్య సమావేశం గురించి మనం ఈరోజు కనుక చూసుకుంటే, మరి రామకృష్ణ మఠం కనుక మీరు చూసుకుంటే రామకృష్ణ మఠం మొత్తం 24 దేశాల్లో ఉండడం జరిగిందండి. అలానే రామకృష్ణ మఠం యావత్ భారతదేశంలో మొత్తం 235 కేంద్రాలు రామకృష్ణ మఠానికి ఉండడం జరిగింది. అలానే 24 దేశాల్లో ఒక 100 కేంద్రాలు ఉండడం జరిగింది. అలానే 24 దేశాల్లో ఇంకా కొన్ని ఉప కేంద్రాలు ఉన్నాయి. అలానే భారతదేశంలో 235 కేంద్రాలతో పాటు చాలా ఉప కేంద్రాలు రామకృష్ణ మఠానికి ఉండటం జరిగింది అనమాట అండి. అయితే 235 కేంద్రాల్లో రామకృష్ణ మఠ శాఖలలో 235 మఠ శాఖలలో యావత్ భారతదేశంలో ఉన్న 235 మఠ శాఖలలో జరిగిన సేవా కార్యక్రమాలు గురించిన విషయాలు కనుక ఈరోజు మనం చూసుకుంటే, మరి సహాయం మరియు పునరావాసానికి 8,56,00,000 వెచ్చించడం జరిగింది. మరి సహాయ మరియు పునరావాసానికి 8,56,00,000 రూపాయలని దీనికి ఖర్చు చేయడం జరిగిందండి. అలానే సంక్షేమ కార్యక్రమాల కోసం 29,07,00,000 రూపాయలని ఖర్చు చేయడం జరిగింది. అలానే వైద్య రంగం, మీరు వైద్య రంగం ఎంతోమందికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తుంది రామకృష్ణ మఠం. మరి వైద్య రంగం నిమిత్తంగాను 496,70,00,000 రూపాయలని, మొత్తం అక్షరాల 496,70,00,000 రూపాయలని వైద్య రంగం నిమిత్తం ఖర్చు చేయడం జరిగింది. అలానే విద్యా రంగానికి కనుక మీరు చూసుకుంటే విద్యా రంగానికి గాను మరి ఎన్నో రామకృష్ణ మఠం ఎన్నో స్కూళ్ళని, కాలేజీలని, అలానే రామకృష్ణ మఠానికి ఒక యూనివర్సిటీ కూడా ఉందండి వెస్ట్ బెంగాల్లో. మరి రామకృష్ణ మఠం వారు విద్యా రంగానికి గాను 712,89,00,000 రూపాయలను ఖర్చు చేయడం జరిగింది. మరి ఎన్నో పేద పిల్లలకి ఉచితంగా విద్య చదువుని అందించడం, అలానే ఎన్నో ఎన్నో చేయడం జరుగుతుంది. అలానే చూసుకుంటే గ్రామీణ అభివృద్ధి, మరి గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలకి దాదాపుగా 18,31,00,000 అక్షరాల 18,31,00,000 ఖర్చు చేయడం జరిగింది. అలానే సాహిత్య ప్రచురణలకు 26,50,00,000 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మొత్తం ఒక సంవత్సరంలో అంటే 2023-24 ఆర్థిక సంవత్సరానికి వచ్చేసరికి ఆడిట్ రిపోర్ట్ దాఖలా 12,92,00,000 రూపాయలని, సారీ 1292,03,00,000 రూపాయలని రామకృష్ణ మఠం మొత్తం 235 శాఖలు ఈ భారతదేశంలో, సో ఈ 235 శాఖలు కలిపి 1292,03,00,000 రూపాయలని మరి ఈ సేవా కార్యక్రమాలకి ఖర్చు చేయడం జరిగిందండి. మరి ఇంతే కాకుండా మరి మనం ఇదే వీడియోలో చెప్పుకున్నాం రామకృష్ణ మఠానికి ఒక యూనివర్సిటీ ఉందని. మరి తిరుపతిలో నిర్వహించిన ఏమంటాం కొన్ని అఖిల భారత సాంస్కృతిక సాంస్కృతిక విద్యా పోటీలు, కొన్ని విద్యా పోటీల్లో మరి ఆ యూనివర్సిటీ వాళ్ళు కూడా పాల్గొని ఒక బంగారు పథకం, ఒక రజత పథకం, ఒక కాంస్య పథకాన్ని కూడా గెలుచుకోవడం జరిగింది. అలానే వెస్ట్ బెంగాల్ గవర్నర్ రామకృష్ణ మఠానికి గవర్నర్ ప్రతిభా పురస్కారాన్ని అందివ్వడం జరిగింది. అలానే అరుణాచల్ ప్రభుత్వం వారు కూడా స్టేట్ అవార్డుని రామకృష్ణ మఠానికి ఇవ్వడం జరిగిందండి. మరి ఇది నేటి విషయం. Thank you. జయ రామకృష్ణ.